సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాప్రస్థానం కవితా సంకలనానికి వజ్రోత్సవ సంవత్సరం. ఏప్రిల్ ముప్పైవ తేదీ మహాకవి శ్రీశ్రీ జయంతి. ఈరోజు మహాకవి శ్రీశ్రీ జయంతి నివాళిగా వజ్రోత్సవ సంవత్సర సందర్భంగా మహాప్రస్థానం గురించి కొన్ని విషయాలు మాట్లాడడం మొదలు పెడదాం అనుకుంటున్నాను. మహాప్రస్థానం తెలియని తెలుగు వాళ్ళు ఉంటారని నేను అనుకోను. మహాప్రస్థానం పుస్తకం చదవకపోయినా, మహాప్రస్థానం పేరు వినకపోయినా, మహాప్రస్థానంలోని గీతాలు, వాక్యాలు, పదాల కూర్పు ఎక్కడో చోట వినే ఉంటారు. సినిమా పాటలలోనో, సినిమా మాటలలోనో, ఉపన్యాసాలలోనో ఎప్పుడోకప్పుడు వినే ఉంటారు. సందర్భం ఏదైనా ఒక విషయాన్ని బలంగా, వాడిగా, వేడిగా మనసుకు హత్తుకునేలా చెప్పాలంటే మహాసం మహాప్రస్థానంలోని వాక్యాలు వాడడం మనకు పరిపాటి. మహాప్రస్థానంలోని పదాల కూర్పు లేకుండా ఒక రోజు కానీ, ఒక మీడియా కానీ, ఒక ఉపన్యాసం కానీ ఉంటుందని నేను అనుకోను. పంతొమ్మిది వందల ముప్పై మూడు పంతొమ్మిది వందల నలభై మధ్య ఏడు సంవత్సరాల్లో శ్రీశ్రీ కార్మిక కర్షక శ్రామికులను ఉత్తేజపరుస్తూ, ఉత్సాహపరుస్తూ, ఉద్రేకపరుస్తూ రాసిన నలభై గీతాలే పంతొమ్మిది వందల యాభైలో మహాప్రస్థానం సంకలనంగా విడుదలయ్యాయి. శ్రీశ్రీ చనిపోయిన తన స్నేహితుడు కొంపెల్ల జనార్దన్ రావుకి ఈ గీతాలు అంకితమిచ్చారు. మొదటి నుంచి తెలుగు కవిత్వం పురాణ ఇతిహాసాల చుట్టూ, ప్రేమ శృంగారాల చుట్టూ తిరుగుతూ వస్తూ ఒక్కసారిగా మహాప్రస్థానం గీతాలతో అభ్యుదయం వైపు అడుగులు వేసిందని చెప్పొచ్చు. శ్రీశ్రీ మహాప్రస్థానం గీతాలు తెలుగునాట ఎంత సంచలనం సృష్టించాయంటే, ఆధునిక తెలుగు కవిత్వాన్ని శ్రీశ్రీ మహాప్రస్థానానికి ముందు, మహాప్రస్థానానికి తరువాత అని విభజించి చూసేలా మహాప్రస్థానం ఒక బలీయమైన మైల్ స్టోన్లా మారిపోయేంత ప్రభావాన్ని ఈ మహాప్రస్థానం గీతాలు చూపించాయి. పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటిసారిగా సంకలనంగా బయటకు వచ్చిన మహాప్రస్థానం తర్వాత ఎన్నో ముద్రణలకు నోచుకుంది. అందులో ఒకటైన లండన్ ప్రతిలో నా మాటగా శ్రీశ్రీ చెప్తారు, సుమారు వెయ్యి సంవత్సరాలు అన్యాహతంగా సాగుతూ నలిగిన క్లాసికల్ బండిదారి గురజాడ అప్పారావు గారు తన కవితలతో ఒక మలుపు తిప్పితే, మహాప్రస్థానం గీతాలతో ఆ మలుపుని మరింత వెడల్పు చేశానని సాధికారికంగా శ్రీశ్రీ చెప్పుకున్నాడు.
ప్రాచీన సాహిత్యంలో శతక సాహిత్యం ద్వారా, ఆధునిక సాహిత్యంలో గురజాడ అప్పారావు, గుర్రం జాషువా గారి లాంటి వాళ్ళు ప్రేమని, శృంగారాల్ని, పురాణ ఇతిహాసాలని దాటి కవిత్వం రాసినా అది కేవలం కవితా వస్తువు వరకునే పరిమితమైంది. శ్రీశ్రీ మహాప్రస్థానం గీతాలు కవితా వస్తువు మాత్రమే కాకుండా అందులో పదాల ఎంపిక, పదాల కూర్పు, శబ్ద సౌందర్యం, దాని వేగం, వాడి వేడి వీటితో ఎంతో విభిన్నంగా కనిపించాయి. అందుకే సినారే అంటారు, అప్పటి వరకు విరాట పర్వంలో బృహన్నలలా కనిపించిన తెలుగు కవిత్వం మహాప్రస్థానం గీతాలతో జమ్మి చెట్టుపై ది జమ్మి చెట్టుపై నుంచి దించి ఆయుధాలు ధరించిన మహాపరాక్రమవంతుడైన అర్జునుడిలా కనబడడం మొదలైంది అంటాడు. అంటే తెలుగు కవిత్వానికే పరాక్రమాన్ని జోడించినట్టు మహాప్రస్థానం గీతాలు చెప్పబడ్డాయి. నేనుండే ఈ ల్యాంకో హిల్స్లో లెస్స తెలుగు అనే సాహితీ సమాఖ్య స్థాపించి ప్రతి నెల మొదటి ఆదివారం కలిసి ముందే నిర్ణయించుకున్న ఒక అంశం మీద ఒక రెండు గంటలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పటికీ మూడు సంవత్సరాలుగా ఇది ప్రతి నెలా జరుగుతున్న కార్యక్రమం. ఇలా ఒకానొక సందర్భంలో ఒక నెలలో మహాప్రస్థానం కూడా మేము ఎంచుకున్న అంశం. ఆ నెలలో <clears throat> మా లెస్స తెలుగు సభ్యులైన డిఎల్ఆర్ ప్రసాద్ గారు Mahaprasthanam coffee table book edition తీసుకొచ్చారు. శ్రీశ్రీ ప్రింటర్స్ విశ్వేశ్వరరావు గారు మహాప్రస్థానం అపురూప ప్రతి వెలువరించారు. శ్రీశ్రీ తన మహాప్రస్థానం విలక్షణమైన సైజులో, అంటే నిలువుటద్దం సైజులో అచ్చు కావాలనుకున్నారు. ఆ సైజులో కాకపోయినా దాదాపు యాభై సెంటీమీటర్ల పొడవు, ముప్పై ఐదు సెంటీమీటర్ల వెడల్పుతో శ్రీశ్రీ ప్రింటర్స్ అధినేత మహాప్రస్థానాన్ని ముద్రించారు. తన ముద్రణాశాలకు శ్రీశ్రీ ప్రింటర్స్ అని పేరు పెట్టుకున్నందువల్ల శ్రీశ్రీకి తన బాకీ తీర్చుకోవడానికే ఈ ప్రత్యేక ముద్రణ రూపొందించానని విశ్వేశ్వరరావు గారు చెప్పుకున్నారు. ఆయన అంటారు, నాలుగు దశాబ్దాల క్రితమే శ్రీశ్రీ పేరు పెట్టుకుని నేను అక్షర లక్షలు గడించాను. నాకు భూమి ఆకాశాలు శ్రీశ్రీయే, పంచభూతాలు శ్రీశ్రీయే. శ్రీశ్రీ నా కంచంలో నాలుగు మెతుకులయ్యారు. నా ఇల్లు వాకిలి శ్రీశ్రీ ప్రింటర్స్ అయినప్పటికీ ఆ పేరును నేను ఎన్నాళ్ళు వాడుకున్నందుకు శ్రీశ్రీకి బాకీ చెల్లించాలి అని ఇది ముద్రించారు. ఏ రకంగా చూసినా ఇది విశిష్టమైన ప్రతి. ఇంత సైజు పుస్తకం తెలుగులో ఇప్పటిదాకా రాలేదు. దీన్ని కాఫీ టేబుల్ బుక్ అంటారు. ఇది చదువుకోవడం కన్నా అపురూపమైన అందమైన అలంకార వస్తువుగా ముచ్చట కలుపుతుంది.
ఆ పుస్తకానికి నిర్ణయించిన ధరతో ఆ పుస్తకాన్ని ముద్రించడం అసంభవం. అది కేవలం విశ్వేశ్వరరావు గారు శ్రీశ్రీ మీద ఉన్న గౌరవంతో ఖర్చుకు వెనుదీయకుండా చేసిన ముద్రణ. అందుకే ఇది లిమిటెడ్ ఎడిషన్ బుక్. బజారులో మామూలు పుస్తకాలలా దొరికే పుస్తకం కాదు. సాధారణంగా హంగు ఆర్భాటాలతో వచ్చే లిమిటెడ్ ఎడిషన్ పుస్తకాల మీద నాకు పెద్ద ఆసక్తి ఉండదు. ఆ పుస్తకాలు ఎంత ఆకర్షణీయంగా ముద్రించినా మనం పుస్తకంలో చదివేది అందులోని విషయం కోసమే కదా. ఏ రకమైన ముద్రణైనా విషయం ఒకటే కదా అనేదే నా సాధారణమైన అభిప్రాయం. కానీ ఈ పుస్తకం విషయంలో ఆ నా అభిప్రాయం ఒక్కసారిగా మాటుమయమైంది. పెద్ద సైజులో హిమాలయ పర్వతాలకున్న దర్పంతో శ్రీశ్రీ బొమ్మలతో శ్రీశ్రీ చేతి వ్రాతనే ఫాంట్గా మార్చి ముద్రించిన ఆ పుస్తకం చూసి ఎంత మురిసిపోయానో. నా సరదా చూసి అక్కడే ఉన్న మా లెస్స తెలుగు మెంబరు, నా స్నేహితురాలు, ఫ్యామిలీ ఫ్రెండ్ శిరీష ఆ పుస్తకాన్ని సంపాదించి నాకు గిఫ్ట్గా ఇచ్చింది. అరుదైన అపురూపమైన బహుమతే ఇది. చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణంలో మహాప్రస్థానం యొక్క గీతాలు నాకు మహాప్రస్థానం అని తెలిసినా తెలియకపోయినా వింటూనే వచ్చాను. కానీ పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో నేను ఆకల రాజ్యం సినిమా చూసినప్పుడు అప్పుడు నాకు మహాప్రస్థానం, మహాప్రస్థానంలోని గీతాలు అంటే కొంత అర్థమయ్యి ఆ మహాప్రస్థానం పుస్తకాన్ని చదువుకున్నది మొట్టమొదటిసారిగా ఆ సినిమా చూసిన తర్వాతే. ఆ తర్వాత ఆ మహాప్రస్థాన్ని ఎన్నోసార్లు చదివాను. అయినా ఇప్పుడు ఈ లిమిటెడ్ ఎడిషన్ బుక్ నాకు దొరికిన ఈ అపురూపమైన బహుమతి వల్ల ఆ మహాప్రస్థానాన్ని మరొకసారి మళ్ళీ చదివాను. ఇది వజ్రోత్సవం సందర్భంగా ఆ మహాప్రస్థానంలోని విషయాల గురించి నేను నలుగురితో పంచుకుందాం అనుకున్నాను. అయితే మహాప్రస్థానం మీద ఇప్పటికీ వందల వేల విశ్లేషణలు వచ్చాయి. మహాప్రస్థానం మీద పిహెచ్డీలు చేశారు. మహాప్రస్థానం కాంపిటేటివ్ ఎగ్జామ్ సబ్జెక్ట్లో ఒక సిలబస్లో భాగంగా ఉన్నది. ఎంతోమంది ఎన్నో రకాలుగా దీన్ని చదివి ఉన్నారు, దీని గురించి చెప్పి ఉన్నారు. అయితే నేను కూడా మరొకసారి మహాప్రస్థానంలోని కవితల యొక్క ప్రత్యేకత, ఒక ప్రత్యేకమైన కవితని చెప్పకుండా మహాప్రస్థానంలోని కవితల యొక్క ప్రత్యేకతని చెప్దాం అనుకుంటున్నాను. అయితే మహాప్రస్థానం గురించి చెప్పడం మొదలు పెడితే ఎంత సమయమైనా సరిపోదు. అలాగే ఎంత క్లుప్తంగా చెప్పాలన్నా ఒక వీడియోలో సరిపోదు. అందుకే చూద్దాం, ఒక రెండు మూడు వీడియోల్లో చెప్దాం అనుకుంటున్నాను. అందులో ఇది మొదటి భాగం. దీనిలో Coffee Table Book మహాప్రస్థానం యొక్క స్పెషల్ ఎడిషన్ని పరిచయం చేద్దాం అనుకున్నాను. మళ్ళీ భాగంలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.